Hi friends, welcome to Orey Macha YouTube channel. Bangladesh తో జరగబోయే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం మన భారత్ జట్టు మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. ఒక స్టార్ ప్లేయర్ మాత్రమైతే జట్టు నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. ఒక ఇద్దరు స్టార్ ప్లేయర్లు అయితే జట్టులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ స్టార్ ప్లేయర్స్ ఎవరు, అదేవిధంగా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా రీసెంట్గానే శ్రీలంకతోని T20 series, అదేవిధంగా ODI series అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ టీమిండియా ప్లేయర్స్ వచ్చేసరికి 42 పాటు అయితే క్రికెట్కి అయితే దూరం ఉండడం జరిగింది 2 రోజులు. ఆ తర్వాత bangladesh తోని 3 మ్యాచ్ల T20 సిరీస్తో పాటు 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కూడా ఆడనుంది bangladesh తోటి స్వదేశంలోనే. అయితే టెస్ట్ సిరీస్ వచ్చేసరికి సెప్టెంబర్ 19 నుంచి అయితే సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత వచ్చేసరికి న్యూజిలాండ్తో 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో, ఆ తర్వాత ఆస్ట్రేలియాతో వరుస పెట్టి అయితే సిరీస్లు అయితే ఉండడం జరిగింది. మన టీమిండియాకి మాత్రం అయితే ఎక్కువ అంటే ఎక్కువ టెస్ట్ సిరీస్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. 4 నెలల్లోనే మన టీమిండియా వచ్చేసరికి 10 టెస్టులు అయితే ఆడనుంది. 6 T20లు కూడా ఆడనుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే bangladesh తో జరగబోయే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం భారత్ జట్టులో మాత్రమైతే కొన్ని కీలక మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. గత సిరీస్లో అద్భుతంగా రాణించిన సర్ఫరాజ్ ఖాన్ మాత్రం ఈ సిరీస్లో ఒక చోటు లభించడం చాలా కష్టంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ సర్ఫరాజ్కి మాత్రం చోటు కోల్పోతే టీమిండియాకి అయితే మిడిల్ ఆర్డర్లో చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే గత ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో సర్ఫరాజ్ ఖాన్ అద్భుతంగా రాణించడం జరిగింది. అయితే ఇప్పుడు bangladesh తో స్వదేశంలో జరిగే టెస్ట్లో ఖచ్చితంగా సర్ఫరాజ్ ఖాన్ తీసుకోలే, అతని ప్లేస్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ని తీసుకుంటారా, సర్ఫరాజ్ ఖాన్ తీసుకుంటారా అని అయితే సందిగ్ధంలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సిరీస్కి వచ్చేసరికి బుమ్రాకి అయితే రెస్ట్ ఇస్తున్నట్లయితే బీసీసీఐ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మిగతా సిరీస్ల కోసమే ఈ సిరీస్లో రెస్ట్ ఇస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి ముఖేష్ కుమార్కి అయితే చోటు లభించే అవకాశం అయితే కల్పిస్తుంది. అదేవిధంగా గాయం నుంచి దూరమైన మహమ్మద్ షమి, అదేవిధంగా గాయం నుంచి కోలుకున్న రిషభ్ పంత్ మాత్రమైతే bangladesh తో టెస్ట్ సిరీస్లకు అయితే రీఎంట్రీ ఇవ్వనున్నారు. bangladesh తో జరగబోయే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భారత్ జట్టు మాత్రమైతే ఈ విధంగానే ఉండదు. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ పొజిషన్లో ఆడే అవకాశం అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. గత కొన్ని టెస్టుల నుంచి వీళ్ళే ఓపెనింగ్ ఆడుతున్నారు. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, సర్ఫరాజ్ ఖాన్, కేఎల్ రాహుల్ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే మిడిల్ ఆర్డర్లో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి సర్ఫరాజ్ ఖాన్ తీసుకుంటారా లేదా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. తీసుకుంటేనే మిడిల్ ఆర్డర్లో మన టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం వేరే ప్లేయర్ని పక్కన పెట్టైనా సర్ఫరాజ్ తీసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటాను. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి ఇద్దరిని తీసుకునే అవకాశం అయితే ఉంది. రిషభ్ పంత్, అదేవిధంగా ధ్రువ్ జురేల్ వికెట్ కీపర్ పొజిషన్లో తీసుకుంటారా, లేకపోతే కేఎల్ రాహుల్తోని అదనపు వికెట్ కీపర్ ఉన్నాడు కాబట్టి ధ్రువ్ జురేల్ పక్కన పెడతారని అయితే చూడాలి. అదేవిధంగా ఆల్రౌండర్ కోటాలో చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ అయితే ఆల్రౌండర్ కోటాలో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. పేస్ విభాగంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాకి అయితే రెస్ట్ ఇవ్వడంతో మహమ్మద్ షమి మాత్రమైతే ఎత్తుకొని ఉన్నాడు. అతనితో పాటు మహమ్మద్ సిరాజ్, ముఖేష్ కుమార్లో పేస్ విభాగాన్ని అయితే కొనసాగుతున్నారు. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రమైతే టీమిండియా స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, ధ్రువ్ జురేల్, కేఎల్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్, శ్రేయస్ అయ్యర్, రిషభ్ పంత్, ధ్రువ్ జురేల్, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, ముఖేష్ కుమార్, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, కుల్దీప్ యాదవ్తో కూడిన స్క్వాడ్, టీమిండియా స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. ఆల్మోస్ట్ ఒకవేళ చేంజ్ చేస్తే రెండు పొజిషన్లో మాత్రమైతే చేంజ్ చేసే అవకాశం ఉంది. మిగతా అందరు ప్లేయర్లు మాత్రమైతే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపైన వన్ వీక్లో అయితే బీసీసీఐ అయితే జట్టును అయితే ప్రకటించబోతుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే ఎవరు ఉన్నారు, ఎవరు పోతారు అనేది అయితే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.